సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపర్ నర్సీపట్నం పర్యటన ఎప్పుడైతే ప్రకటించారో దానిపైన పెద్ద చర్చ జరిగింది. అంటే మెడికల్ కాలేజీల సంబంధించి సందర్శించబోతున్నారు, త్రిబుల్ పి విధానాన్ని వ్యతిరేకించబోతున్నారంటూ పెద్ద ఎత్తున దానిపైన చర్చ జరిగింది. మరి పర్యటన అయితే ముగిసిపోయింది, వర్షంలో కూడా జరిగింది, చాలా పబ్లిక్ కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి పర్యటన హిట్టా ఫట్టా అన్న చర్చ కూడా ఇప్పుడు జరగడం మనం చూస్తూ వస్తున్నాం సార్. మరి ఆ పర్యటన ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేశారు? సో ఆ పర్యటన విజయం సాధించిందా సార్? మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
అంటే ప్రజలకి జనరల్గా ఒక ప్రభుత్వం నడుస్తూ ఉండగా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఇన్సిడెంట్ మీద ఉండేటువంటి ఎమోషన్స్, ఆ ఎమోషన్స్తో ప్రతిపక్షం వైపు కదలటం అనేది జరుగుతుంది న్యాచురల్గా.
ఉమ్, ఉమ్,
కానీ వీళ్ళు కొత్తగా మాట్లాడింది ఏముంది అక్కడ? ఇప్పుడు ఆయన పీపీపీ గురించి ఆయన ఏదో మాట్లాడాడు.
ఉమ్,
ఈ పీపీపీ గొడవ ఏంటి అసలు? పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ గొడవ.
ఉమ్,
అంటే ప్రతి నిర్మాణానికి నిధులు ప్రభుత్వమే సమకూర్చటం కాకుండా దాతలని ప్రోత్సహించి, కార్పొరేట్లని ప్రోత్సహించి వాళ్ళ దగ్గర నుంచి డొనేషన్స్ తీసుకుని అభివృద్ధి కార్యక్రమాలు జరుపుతారు. ఇప్పుడు ఒక మెడికల్ కాలేజీ ప్రభుత్వ అంటే గవర్నమెంట్ దీనిలో ఒక ప్రభు ప్రభుత్వ శాఖలో ప్రభుత్వ ఆధ్వర్యంలో ఒక మెడికల్ కాలేజీ నడపాలంటే ఒక పది కార్పొరేట్ హాస్పిటల్స్ నుంచి ఫండ్ రైజ్ చేసి దాన్ని నిర్వహిస్తారు.
ఉమ్,
నిర్వహణ ప్రభుత్వానిదే, కానీ దానికి ఆర్థిక పరమైనటువంటి వనరులన్నీ కూడా బయట నుంచి సమకూరుతాయి. ఈ పది పదిహేను కార్పొరేట్ హాస్పిటల్ల నుంచి డబ్బులు పోగేసి అక్కడ ఖర్చు పెడతారు.
ఉమ్,
ఆ హాస్పిటల్ నిర్వహణకు సంబంధించిన ఖర్చులు ప్రభుత్వం ఇవ్వదు.
ఓకే.
ఇది ప్రోగ్రాం.
ఉమ్,
అంటే ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేయుట.
ఉమ్,
తద్వారా ప్రభుత్వం ఈ ప్రజా అంటే ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ ప్రజా సంక్షేమ కార్యక్రమాల నుంచి ప్రభుత్వాలు దూరం జరిగిపోయినాయనే ఇంప్రెషన్ లేకుండా ప్రభుత్వాలు మన కోసం ఏదో చేస్తున్నాయనే భ్రమ కల్పించడం.
ఉమ్,
ఆ ఇది భ్రమ మాత్రమే. ఈ భ్రమ కల్పించడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఆడుతున్నటువంటి ఒక కార్పొరేట్ డ్రామా ఈ ఈ పీపీపీ అనేటువంటి స్కీమ్.
ఉమ్,
చివరికి ఇది ఎక్కడ దాకా వెళ్ళిందంటే ఒక సామాజిక పరమైనటువంటి దుర్మార్గానికి బలైపోయినటువంటి ఒక కుటుంబాన్ని ఆదుకోవాలి అనేటువంటి ఒక చర్చ బయలుదేరినప్పుడు ఒక మాజీ మంత్రి గారు ఓ టీవీ డిస్కషన్లో ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి ఈ పీపీపీ స్కీమ్ కింద ఎవరైనా ముందుకొచ్చి దాతలు ఆ కుటుంబాన్ని ఆదుకుంటే బాగుంటుంది అని ఒక విజ్ఞప్తి చేశాడు ఆయన. అంటే ఒక చిన్న కుటుంబాన్ని ఆదుకోవటానికి కూడా వీళ్ళు పీపీపీ అనేస్తున్నారు.
ఉమ్,
పైగా ఒక ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఎర్నింగ్ మెంబర్ జైల్లో ఉండటానికి కారణం వీళ్ళు. అది రెక్టిఫై చేసుకోవటం అనేది మాట్లాడకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి ఎవడో దాతను చూస్తామని మాట్లాడటం అలా తయారైపోయింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము, స్కీములు. ఇది నిజానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసింది కూడా అదే. ఆరోగ్యశ్రీ అనగానేమి? ఆరోగ్యశ్రీ అనగా కార్పొరేట్ హాస్పిటళ్ళకి పేదలు వెళ్ళి వైద్యం చేయించుకున్నప్పుడు ఆ ఫీజులు ప్రభుత్వం రీఎంబర్స్మెంట్ చేస్తుంది. ఇది కదా స్కీము. అంటే ఇప్పుడు ఇవే డబ్బులు పెట్టి మీరు ప్రభుత్వ ఆసుపత్రుల్ని సకల సౌకర్యాలతో విరాజిల్లేటట్టుగా చేయవచ్చు కదా అనే ప్రశ్న ఉత్పన్నమైంది ఆ రోజు. అలా కాదు, ప్రజలు అక్కడికి వెళ్తున్నప్పుడు ఇమ్మీడియట్గా స్పెషలైజేషన్స్ పెరిగిపోయినాయి. ఈ స్పెషలైజేషన్స్ అయిపోయిన తర్వాత మనం అలా ఎలా చేయగలం, ఇలాంటి మాటలన్నీ మాట్లాడాడు ఆయన డాక్టర్ గారు. పైగా ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలా మాట్లాడేసి మొత్తానికి ఆయన ఆ స్కీమ్ అనౌన్స్ చేశాడు. ఆ స్కీమ్ వలన ఏంటి, పేదలందరినీ పేదలందరికీ అర్హమైనటువంటి వైద్యాన్ని ప్రభుత్వ ఖర్చుతో అందించినటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమంగా మాట్లాడతారు. కానీ పేదల్ని ఎవరినైనా సరే కార్పొరేట్ హాస్పిటళ్ళకు అంటగట్టేయటం అనే కార్యక్రమం చేశాడు ఆయన అనేది వాస్తవం. అందుకని దాదాపు అలాంటి స్కీమే ఇది కూడా, ఈ పీపీపీ అనేది కూడా అలా. అంటే మానవి మానవీయ కోణంలో ఆర్థిక సంస్కరణల అమలు, ఇది తరచూ ఆయన మాట్లాడేవాడు మన్మోహన్ సింగ్. మానవీయ కోణంలో మనం వీటిని ఆర్థిక సరళీకరణలను అమలు చేసేస్తే ప్రజల నుంచి వ్యతిరేకత రాదు. దీనిలో కొన్ని పాజిటివ్ లక్షణాలు ఉన్నాయి. లిబరలైజేషన్ ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. అంటే ఒకప్పుడు ఈ లిబరలైజేషన్కి ముందు ప్రపంచంలో పని చెయ్యాలనుకున్నా కానీ పని దొరికేది కాదు. కానీ ఇప్పుడు లిబరలైజ్డ్ ఎకానమీ, మార్కెట్ ఎకానమీలో ఏదో ఒక పని చేసి బతకాలి అని అనుకుంటే పని దొరుకుతోంది, బతకచ్చు ఎవడైనా. ఆ పరిస్థితి అయితే ఉంది, దాన్ని యాక్సెప్ట్ చేద్దాం. ఇలాంటి కొన్ని పాజిటివ్ అంశాలు ఉన్నాయి దానిలో. ఇన్ the same time మనుషుల్ని రకరకాలుగా వాడేసుకుని వాళ్ళని యంత్రాలుగా మార్చేసి వాళ్ళని సరుకులుగా మార్చేసి వ్యాపారం చేసేసుకోవటం అనేది కూడా ఉంది. దీన్ని దాన్ని కలిపి మాట్లాడినప్పుడు ఇది చాలా ప్రమాదకరం. అంటే మనిషిని మనిషిగా బతకనివ్వనటువంటి పరిస్థితికి తీసుకెళ్తుంది ఇది అనేటువంటిది ఒక ఆందోళన. అందుకని ఈ పాజిటివ్ అంశాలకు తోడు ఇలాంటివి ఏవైనా ఈ సంక్షేమ పథకాలు, ఈ పీపీపీలు ఇలాంటివి జోడించటం ద్వారా ప్రజల్లో వ్యతిరేకత పోగుపడకుండా చూసుకోవచ్చు అనేది మన్మోహన్ సింగ్ గారి సిద్ధాంతం. ఆయన కదా మనకి పితామహుడు, ఆర్థిక సరళీకరణ సిద్ధాంతాల పితామహుడు ఆయన కదా భారతదేశానికి.
కాబట్టి ఆ విధంగా చూసుకుంటే ఈ పీపీపీ స్కీమ్ ఒక రకంగా బెటర్ అనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. అది కోర్టు కూడా అభిప్రాయపడింది. కోర్టు అభిప్రాయపడింది కూడా వీళ్ళు అది విపరీతంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటైజేషన్కి వ్యతిరేక, లేకపోతే ఆర్థిక సరళీకరణలకు వ్యతిరేక, ఆయన కార్పొరేట్ వైద్యాన్ని అలాగే కార్పొరేట్ విద్యని రద్దు చేసి పాత రోజులకు తీసుకెళ్ళగలిగినటువంటి కెపాసిటీ ఆయనకు ఉందా అంటే అది అనుమానం. ఆయనకు అంత దృశ్యం ఉన్నట్టుగా మనకి కనిపించదు. ఎందుకంటే ఆయన ఎన్డీఏ ప్రభుత్వానికి నిస్సిగ్గుగా కార్పొరేట్ల కోసం ఏం చేయటానికైనా మనుషుల్ని చంపేయటానికి కూడా సిద్ధపడిపోయినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాల మీద పెదవి విప్పడానికి ఆయనకి ధైర్యం లేదు అనేది స్పష్టం. ఆయన అలాంటి సాహసాలు చేస్తాడని నేను అనుకోను. అందుకని ఆయన ఈ ప్రైవేటైజేషన్ వీటి మీద కాదు, అంటే ప్రభుత్వం కూడా ప్రజా సంక్షేమ రంగంలో ఉండాలి కాబట్టి కొన్ని ఇలాంటి మెడికల్ కాలేజీలు ఇలాంటి కేటాయింపులు అడపాదడపా చేస్తాయి. ఈ చేయటం అనేది ఒక ప్రోగ్రాంలో భాగం, సంక్ష ప్రజల సంక్షేమాన్ని మేము పూర్తిగా వదలలేదని చెప్పడం కోసం. అది జగన్ హయాంలో జరిగింది, ఒకటి రెండు అలా ఇచ్చారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇంకా జ్ఞాని కాబట్టి, పైగా ఆయన ఈ లిబరలైజ్డ్ ఎకానమీలో నుంచి పదవి పొందినటువంటి, మార్కెట్ ఎకానమీ వలన పదవిలోకి వచ్చినటువంటి నాయకుడే. అందుకని దాని తాలూకా ఆత్మ ఆయనకు బాగా తెలుసు. అందుకని ఆయన చాలా తెలివిగా దీన్ని మార్కెట్ శక్తులతోనే నడిపించేసి మనం చేతులు కడిగేసుకుందాం అనుకున్నాడు. ఈయనకి అంతకుమించి మార్గం లేదు.
Okay
Jaganmohan Reddy కూడా అది అద్భుతమే. ఇప్పుడు వీళ్ళు కాంట్రాక్టులు ఇచ్చారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం కాంట్రాక్టులు ఇచ్చి మొబిలైజేషన్ అడ్వాన్సులు అనే పేరుతో ప్రభుత్వం ముందే డబ్బులు ఇచ్చి కాంట్రాక్టర్, ఆ డబ్బుల్ని ఇంకో పద్ధతిలో వెనకడోరు నుంచి మళ్ళీ తన ఇంట్లోకే మళ్ళించి ఇన్ని దారుణాలు ఆయన కూడా చేశాడు కదా. అందుకని ఎవరూ తక్కువ కాదు, అందరూ అంద పార్లమెంటరీ రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరి లెవెల్లో వాళ్ళు పరమ దుర్మార్గులే. ప్రజలకు వీళ్ళు ఏదో చేస్తారు అనేటువంటిది భ్రమే. కాకపోతే వీరు కొంచెం బెటరు, వారు ఇంకొంచెం బెటరు అనేటువంటి కొన్ని పోలికలు ఉంటాయి.
ఓకే
ఈయనేదో ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా ఉద్యమిస్తే అసలు ఈ ప్రైవేటైజేషన్ అనేది లేకపోతే డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్తో బడ్జెట్లు నడపటం మీద తన విధానం ఏమిటో ప్రకటించాలి కదా ఆయన. ఆ ప్రకటించే ధైర్యం ఉందా ఆయనకి? డెఫినెట్గా ప్రకటించడు.
ఇప్పుడు ఆయన హయాంలో ఎన్ని ప్రభుత్వ ఆస్తులు అమ్మకానికి వెళ్ళాయి ఆంధ్రప్రదేశ్లో, అది ఆ ఫైల్స్ బయటకు వస్తే చాలా సినిమా నడుస్తుంది. అలాగే ఆయన విశాఖపట్నంలో సెక్రటేరియట్ కట్టాలనుకున్న భూమి ఏది? స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ల్యాండ్లోనే ఆయన సెక్రటేరియట్ కట్టాలనుకున్నాడు. మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపేస్తాను నేను అరచేతితో అని చెప్పాడు మొన్న నిన్న వెళ్ళి. ఊరికనే చెప్తారు అంతే. అంటే ప్రతిపక్షంగా తన ఉనికి చాటుకోవడానికి వెళ్ళాడు ఆయన. ఈ ఉనికి చాటుకోవటం అనే ఒక పౌడర్, అంటే మొహానికి పౌడర్ రాసుకున్న వ్యవహారం, అంతకుమించి ఏమీ కాదు, మేకప్ చేయటమే.
ఓకే.
రియల్ ఫైట్లోకి ఆయన వెళ్ళటం లేదు. రియల్ ఫైట్ చేయాల్సిన అవసరం ఉన్న ఏ సందర్భంలోనైనా ఆయన వ్యవస్థకి అనుకూలంగా వ్యవహరిస్తాడు తప్ప వ్యతిరేకంగా ఎట్టి పరిస్థితుల్లోనూ కదలడు. అలా ఆయన నిన్న ఒక షో చేశాడు అంతే. అది ఆయన అనుకున్న టార్గెట్ రీచ్ అయిపోయింది. ఆయన పబ్లిసిటీ చేసేసుకున్నాడు, అయిపోయింది, వెళ్ళిపోయాడు, పడుకున్నాడు, క్లోజ్. ఇది జస్ట్ పబ్లిసిటీ స్టంట్. ఇప్పుడు మొన్న ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఆ న్యాయవాది వేసిన విష్ణుమూర్తి పిటిషన్ మీద ఒక మాట అన్నాడు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ లాగా లేదు ఇది, పబ్లిసిటీ ఇంట్రెస్ట్ కనిపిస్తోంది దీనిలో అని. అలాంటి పబ్లిసిటీ ఇంట్రెస్ట్ గొడవే ఇది.
ఓకే.
అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అనుకున్న పద్ధతిలో ఆయన విజయం సాధించాడు తప్ప ప్రజలకి దాని వలన ఒరిగేది ఏమీ ఉండదు. అది ఆయన విజయం సాధించాడా లేదా అనేది ఆయనకు తెలియాలి.
ఓకే.
ఆయన అనుకున్న పద్ధతిలో జనాలు వచ్చారు, ఆయన జనాన్ని చూశాడు, జనానికి కనిపించాడు, జనం ఆయన్ని చూశారు, చేతులు ఊపాడు, చేతులు నొప్పెట్టుంటాయి, ఆ మేరకు ఏదో కష్టపడ్డాడు, వెళ్ళిపోయాడు, పడుకున్నాడు, అయిపోయింది, క్లోజ్. నిన్న ఒక కార్యక్రమం చేశాము అనే సాటిస్ఫాక్షన్ ఆయనకి. నిన్న ఆ కార్యక్రమానికి తరలింపులో భాగంగా జనాలకు ఏదో కొంత చేతులు తడిపి ఉంటారు, ఏదో ఒక బిర్యానీ ప్యాకెట్ లేకపోతే మరొకటో ఏదో ఇచ్చుంటారు. కాబట్టి వాళ్ళు హ్యాపీ, ఈయన హ్యాపీ, ఈ దీన్ని కవర్ చేసినటువంటి మీడియా హ్యాపీ. సో ఇన్ని విధాల ఆనందాలను పంచాడు కాబట్టి అది సక్సెస్ అనే అనుకోవాలి.
ఓకే.
కానీ పునాదిలోకి వెళ్ళి చూస్తే దానివల్ల ఏ ఏ విధమైన